సూపర్గా ఉంది టేస్ట్ అయితే తలకాయ కర్రీ. తలకాయ కర్రీ అంటే మనిషి తలకాయ అనుకున్నారేంటి? కాదండి బాబు, మేక తలకాయ. ఇప్పుడు ఈ తలకాయ కర్రీని ఎలా చేద్దాం చూసేద్దాం రండి. పసుపు ఉప్పు వేసి అయితే కుక్కర్లో ఒక పావు సేరు వాటర్ వేసుకుని అయితే మనం కుక్కర్లో వేసేసుకోవాలండి. మూత పెట్టుకుని కుక్కర్ విజిల్ పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ పెద్ద మంట మీద, చిన్న మంట మీదేమో ఒక 3 విజిల్స్ రానిచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత అయితే మూత తీసి చూద్దామండి. చూసారా ఎంత మంచిగా అయితే ఉడికిపోయిందో. దీనిలో అడుగున కొంచెం వాటర్ అయితే ఉన్నాయండి, ఒక టీ గ్లాస్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఆ వాటర్ని కూడా మనం వేస్ట్ అయితే పోనివ్వం, తర్వాత వాడుకుంటామండి. ఆ గ్లాస్తో నేను పావు సేరు గ్లాస్ అండి అది, దాంతో పావు సేరు వాటర్ అయితే పోసాను నేను. ఇప్పుడు మనకు కావాల్సిన మసాలాలన్నీ చూసుకుందాం ఏమేం కావాలో. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ ఉందండి, ఆ వాటర్ అయితే వేస్ట్గా పోదు. మన మసాలాలు ఏం కావాలో చూసుకున్నారండి. చిన్న సైజు ఉల్లిపాయ ముక్క, ఒక టమాటా, ఒక 5 యాలకులు, లవంగాలు ఒక 5. దీనిలో స్పెషల్ అండి మహారాణి జాజికాయ అండి. ఏంటి జాజికాయ అంటున్నాను అనుకుంటున్నారా? జాజికాయనైతే ఖచ్చితంగా దీనిలో వేయాల్సిందేనండి. కమ్మని టేస్ట్ రావాలంటే మీరు జాజికాయ వేస్తేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది. చాలామంది అయితే తలకాయ కూర వండుతారు కానండి, ఈ విధంగా మనం కొంచెం జాజికాయ పొడి వేస్తే ఆ టేస్టే వేరండి. మనం ఈ మసాలాను పక్కన పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, సన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలని పక్కన కట్ చేసుకుని పెట్టుకుందామండి. ఇప్పుడైతే మిక్సీ వేసేసుకుందాం మసాలాని. ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఒక చిన్న కొబ్బరి ముక్క, ఒక 3 అంగుళాల అల్లం ముక్క అయితే వేసుకుని నేను మిక్సీ అయితే పట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఇందాకైతే వాటర్ ఉంది కదండి తలకాయ మాంసంలో, ఆ వాటర్ అయితే దీనిలో వేసుకుంటున్నాను. నేను అంతా వేయట్లేదండి, దానికి సరిపడా వాటర్ అయితే వేసుకుని మిగతా వాటర్ తర్వాత వాడుకుంటాను. ఇప్పుడు ఈ వాటర్ ఇలా వేయటం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని మనకైతే ఒక 5 స్పూన్లు 6 స్పూన్లు ఆయిల్ అయితే పడుతుందండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు రెండు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత వెంటనే పసుపు వేసేసుకోండి. పసుపు వేసుకుని చక్కగా కలుపుకున్నారంటే మంచి కలర్ వస్తుంది. వేగిన తర్వాత ఒక 5 నిమిషాలు వేపుకోండి. పొయ్యి దగ్గరే ఉండి ఎక్కడికి వెళ్ళకండి, మాడిపోతాయి. బాగా వేగిన తర్వాత మనం ఇందాక మిక్సీ వేసుకున్న మసాలానైతే వేసేసుకుందాం మొత్తం. మసాలా ఇంత ఉందేంటని అనుకోకండి, ఎక్కువైపోతుందేమోనని. నేను ఇందాక ఉల్లిపాయ, కొబ్బరి, టమాటా వేసాను కదండి, ఆ గ్రేవీ అండి. అంతేగాని మనం దినుసులు ఏమీ ఎక్కువ వేసుకోలేదు, మనం కరెక్ట్గానే వేసుకున్నాం దినుసులు. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు వేగనిద్దామండి. కమ్మని వాసన వస్తూ ఉంటుంది. అప్పుడు ఒకసారి మూత తీసి చూడండి, నేను దగ్గరికి అయితే చూపిస్తాను చూడండి. ఒకసారి మంచిగా వేగిపోయి ఆయిల్ అంతా పైకి తేలిందండి. చూసారా, ఇలా ఆయిల్ అంతా పైకి తేలినప్పుడు మంచి వాసన వస్తుంది, కమ్మని వాసన అయితే వస్తుంది. అప్పుడు మనం ఇందాక పక్కన పెట్టుకున్న తలకాయ ముక్కను అయితే వేసేసుకుందాం. ఆ ముక్కల్ని మొత్తం వేసేసుకుందామండి.
అన్నీ వేసేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం వాటర్ అయితే ఉంటుందండి. ఆ వాటర్ కూడా మనం అయితే పారేయాల్సిన అవసరం లేదు, దాన్ని కూడా కర్రీలో వాడేయచ్చు. ఎందుకంటే అది తలకాయ నుంచి వచ్చిన గుజ్జు అండి, ఏమీ కాదు, చిక్కని గుజ్జు అయితే ఉంటుంది అంతే, వాటర్ కూడా కాదండి అది. దాన్ని అయితే పడేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే 2-3 సార్లు మనం కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నామండి. తలకాయ మాంసాన్ని అయితే ఒక 3 సార్లు అన్నా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాం కాబట్టి నీసు వాసన అనేది రాదండి. ఎందుకంటే ఆ వాటర్ అనేది ఇంకా టేస్ట్ని పెంచుతుందే తప్ప నీచు వాసన అనేది రాదు. అది ఆ వాటర్ వేస్తే నీసు వాసన వచ్చేసిద్దేమో అని కొంతమంది అయితే అనుకుంటారు. మనం శుభ్రం చేసి పెట్టుకున్నాం కదండి, మీకు నచ్చినన్ని సార్లు కడిగి శుభ్రం చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇందాక మనం ఉప్పు వేసుకున్నామండి తలకాయ ఉడకబెట్టేటప్పుడు కుక్కర్లో. ఇప్పుడు సరిపడా చూసుకుని వేసుకోండి ఉప్పు అయితే, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైపోతే తినలేరు. తక్కువైతే మనం మళ్ళీ కొంచెం అయితే వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే ఏం చేయలేం కదండి, అందుకని చూసుకుని వేసుకోండి. ఇప్పుడు నేను సరిపడా కారం కూడా వేసేసుకుంటానండి, ఎందుకంటే ఇందాక మనం కారం ఏం వేయలేదు. ఇప్పుడు సరిపడా కొంచెం కారం ఎక్కువే పడుతుందండి కర్రీకి. మసాలాలు అవన్నీ ఉన్నా కానీ కొంచెం కారం ఎక్కువే పడుతుంది. బాలింతరాలకి ఇదైతే కొంచెం బాలింతరాలకి పెట్టేటప్పుడు మాత్రం కొంచెం కారం తగ్గించి వేసుకోండి. బాలింతరాలకి పెడతామేంటి అనుకుంటున్నారా? ఇది బాలింతరాలకైతే వారానికి ఒక్కసారి అయినా సరే పెద్దలు వండి పెడతారండి. చాలామంది తినే ఉంటారు మీలో. బాలింతరాలు ఇది వారానికి ఒక్కసారైనా తింటే పిల్లల తలంట అటు ఇటు ఊపకుండా నిలబెడతారంటండి. నరాలు బలపడి పిల్లల తలలు అటు ఇటు వాల్చకుండా స్ట్రైట్గా నిలబెడతారంట. వారానికి ఒక్కసారైనా పెడుతూ ఉంటారండి పెద్దవాళ్ళు. నాకు మా అమ్మ అలాగే పెట్టింది. ఎందుకు ఇలా పెడుతున్నావు, నాకు నచ్చేది కాదండి అంతకుముందు, నాకు అప్పుడు అలవాటు అయింది ఇది. ఎందుకు ఇలా పెడుతున్నావు అమ్మ అంటే, పిల్లలు నరాలు బలపడి చక్కగా తలకాయ నిలుపుతారమ్మా, ఇది వారానికి ఒక్కసారైనా తింటే అని చెప్పేదండి. అందుకనే నేను అలవాటు చేసుకున్నాను. నాకు ఇప్పుడు ఇది బాగా అలవాటు అయింది. నేను అంతకుముందు తినేదాన్ని కాదండి, నాకు నచ్చేది కాదు. కానీ బాలింతరాలు అప్పుడు తినటం అలవాటు చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు తింటున్నాను. ఇప్పుడు ఒక్క 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి. ఎందుకంటే దానిలో ఉన్న వాటరు మొత్తం ఇంకిపోయి, ఇంకేమన్నా తలకాయ మాంసంలో వాటర్ ఉంటే మొత్తం ఇంకిపోయి మనం వేసుకున్న మసాలాలు ఉప్పు కారం అంతా ఆ ముక్కలకైతే బాగా పడుతుందండి. ఒక 5 నిమిషాలు మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి, కలుపుకుంటూ ఉండి మూత తీసి, ఎందుకంటే అలా వదిలేస్తే ఒక్కోసారి అడుగంటేస్తుంది. చూసుకుంటూ ఉండండి, దగ్గరే ఉండి చూసుకుంటూ ఉండి. ఇప్పుడు మనం ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి చూసుకుందాం. చూసారా, వాటర్ మొత్తం ఇంకిపోయింది. ఇప్పుడు మనం ఇందాక పెట్టుకున్నాం కదండి గ్లాసులో వాటర్ పక్కన, ఆ వాటర్ని అయితే వేసేసుకుని ఇంకొక 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. నేను కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉంటుందనేసి ఇంకొంచెం వాటర్ వేస్తున్నాను. ఒక్క గ్లాసు వాటర్ వేసినా సరిపోతుంది, ఎందుకంటే మనం కుక్కర్లో వేసి విజిల్ వచ్చినాయి కదండి, బాగా ఉడికిపోయింది. ఇది లేత మాంసమేనండి, ముదిరివి అయితే వేసుకోవచ్చు.
ఇప్పుడు బాగా గట్టితో కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత మొత్తం అదంతా కలిసేలా, మసాలా మొత్తం గ్రేవీ కలిసేలా అయితే బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇది ఒక చికెన్ గ్రేవీలా అయితే తయారైంది. ఇప్పుడైతే మనం కొత్తిమీర అయితే చల్లేసుకుని మూత పెట్టేసుకుందామండి. కొత్తిమీర చల్లుకుని మూత పెడితే ఆ కొత్తిమీర స్మెల్ అనేది, ఫ్లేవర్ అనేది తలకాయ మాంసానికి బాగా పడుతుందండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకున్నాను నేను, మళ్ళీ చాలదేమో అనిపించింది నాకు, ఇంకొంచెం 2 స్పూన్లు వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకోండి. చక్కగా పైన కొత్తిమీర చల్లేసుకుని మూత పెడితే ఆ కొత్తిమీర ఫ్లేవర్ మొత్తం దానిలోకి అయితే దిగిపోతుంది. చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్క 2 నిమిషాలు ఉంచాక రెడీ అయిపోయిందండి కర్రీ. మళ్ళీ ఇంకొంచెం కొత్తిమీర చివర్లో చల్లుకుని మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకోవటమే.